Hello everyone, welcome back to our channel అండి. నేను మీ ప్రజ్ఞత. ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎప్పటి నుంచో పోస్ట్పోన్ అవుతూ వస్తుందండి. మా కలల ఇంటికి, మా డ్రీమ్ హౌస్కి ఫైనల్లీ భూమి పూజ చేసి ముగ్గు పోసామన్నమాట ఆ వీడియో. దీని గురించి చెప్పడానికి ముందు ఈ క్లిప్పింగ్స్ గురించి మాట్లాడాలి. యాక్చువల్గా ఇది వచ్చేసి ఆగస్టు ఎయిటీన్త్ క్లిప్పింగ్ అనమాట. మేము ముగ్గు ఆగస్టులోనే పోద్దామని ఒక త్రీ ఫోర్ ముహూర్తాలు చూసినాము. పోస్ట్పోన్ చేసి చేసి సడన్గా ఒక ఆగస్టు ఎయిటీన్త్ పోద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అన్నిటికీ అన్నీ రెడీ చేసుకొని ముందు ముందు రోజు వెళ్ళి అక్కడ పూజ చేయడం కోసం అని గుంత తీపిచ్చి టెంట్ వేపించి అన్నీ చేసుకొని వచ్చేసామన్నమాట. ఇది ఆగస్ట్ ఎయిటీన్ ఎయిటీన్త్ పొద్దున అనమాట. పొద్దున ఫైవ్ ఓ క్లాక్ అట్లా అనుకుంటా పొద్దున. ఇక అక్కడికి భూమి పూజ చేద్దామని చెప్పేసి వెళ్దామని చెప్పేసి వెళ్ళామని వెళ్ళామన్నమాట. ఇక్కడ ముందు మమ్మీ వాళ్ళతో బట్టలు పెట్టించుకొని పొద్దున ఫైవ్ అట్లా వెళ్ళాం. ముహూర్తం సెవెన్ థర్టీకి అప్పుడు అట్లా ఇచ్చిండ్రనమాట. అట్లా సెవెన్ ఓ క్లాక్కి అట్లా వెళ్ళేసరికి షాక్ అసలు. ముందు రోజు నైట్ వర్షం పడి మొత్తం బురద బురద వాటర్. ఓకే బురద ఉన్నా పర్లేదు అనుకుంటే ఆ గుంత మొత్తం నిండిపోయిందండి. సిక్స్ ఫీట్ గుంత తీయించుండే, అది మొత్తం నిండిపోయింది. పూజ చేయించడానికి వీలు లేకుండా అదంతా ఎత్తాలంటేనే ముహూర్తం టైం అయిపోతుంది. మొత్తం బురద బురద ఉంది, పని కూడా ఇప్పుడు ఎట్లా స్టార్ట్ అవ్వదు గుంతలు తీయాలన్నా అని చెప్పేసి ఇక పోస్ట్ పోన్ చేసాము. అయ్యగారిని అడిగితే ముహూర్తాలు ఎప్పుడు మంచిగా ఉన్నాయని చెప్పేసి అప్పుడు అడిగితే ఆయన ఏం చెప్పిండంటే దసరా రోజు చేయండి, దసరా రోజు ఏ పని చేసినా తప్పు ఉండదు అని చెప్పిండు అనమాట. సో అట్లా ఆగస్ట్లో ముందు లాస్ట్ ఇయర్ అనుకున్నాం, తర్వాత మేలో జూన్ అనుకున్నాము, తర్వాత ఆషాఢం వచ్చింది, తర్వాత ఆగస్ట్లో కూడా టూ త్రీ ముహూర్తాలు చూసినాము. లాస్ట్కి ఫైనల్గా అన్నీ కొనుక్కొని అన్నీ రెడీ చేసుకొని పూజకి అయ్యగారిని మాట్లాడి టెంట్ వేయించుకొని అన్నీ వేసుకొని తీరా అక్కడికి వెళ్తే వర్షం వల్ల పోస్ట్పోన్ అయిందనమాట. దసరాకు కూడా ముందు వర్షాలు ఉండే, అరే మళ్ళా వర్షాలు పడి లాస్ట్ టైం లెక్కన అవుతుంది, ఎందుకు ఇన్నిసార్లు పోస్ట్పోన్ అవుతుంది అనుకుంటూనే వెళ్ళామన్నమాట. అప్పటికి ఈ రోజు కూడా కొంచెం గుంతలో వాటర్ ఉండే, ముందు రోజు వర్షం పడుతుండే పడింది కొంచెం ఉండే కానీ అంత ఎక్కువ లేకుండే అనమాట. సో అదన్నమాట వాటి స్టోరీ. మేమైతే మాకైతే దసరా రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఇచ్చిందండి ముహూర్తం. సో టూ టూ థర్టీకి అట్లా లేచి రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళడానికి అయితే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. నేను ఇప్పుడు కట్టుకున్న చీర వచ్చి నా పెళ్ళప్పుడు వ్రతం రోజు కట్టుకున్న శారీ అండి. మమ్మీ వాళ్ళ ఇంట్లో వ్రతం చేపిస్తాం కదా, అప్పుడు కట్టుకున్న చీర. ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ మళ్ళీ ఇప్పుడు కట్టేసి కట్టుకుంటున్నాను, మధ్యలో అసలు కట్టుకోలేదు. మొత్తానికి సైట్కి అయితే రీచ్ అయిపోయామండి. అక్కడ మస్తు చల్ల గాలి ఉంది, ఇంకా లైట్ రాలేదనమాట. ఇంకా వింటర్ కదా, అప్పుడే రాదు కదా లైటింగ్. సో కార్ లైట్లో పెట్టి పూజలు చేస్తున్నాము. ఇక్కడ దీపం పెట్టడానికి ఎంత కష్టపడుతున్నాము అంటే దీపం ఉండట్లేదు అనమాట. ఎంత ట్రై చేసినా కూడా మస్తు గాలి వస్తుంది. సో ఆఖరికి ఒత్తులు ఎక్కువ వేసి పెట్టుండే అనమాట. మేము దీపం పెట్టినకు దానికి ఒక హౌస్ లెక్క కట్టి దానికి గాలి రాకుండా దీపం అయితే పెట్టాము. ఇది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి, ఫైవ్ ఫిఫ్టీన్ అనుకుంటా, ఫైవ్ థర్టీకి పూజ స్టార్ట్ అయింది.
క్లిప్స్
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో
మొత్తం బ్లాక్ వస్తుంది.
అత్ర పృథివ్యాయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరప్రదేశే కృష్ణావేణ్యాం గోదావర్యోర్మధ్యదేశే భగవదాలయోద్భవ ఆచార్య సన్నిధౌ అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మనువంతరే కలయుగే ప్రథమ పాదే అస్మిన్ వర్తమానం వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఆశ్వీజ మాసే శుక్లపక్షే దశమ్యాం వాసరః వాసరస్తు శుభవాసరే శుభయోగే శుభనక్షత్రే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్యాః భగవతో దేవదేవోత్తమస్య సహ కుటుంబానాం. చెప్పిన మాటలు శ్రద్ధగా వినండి. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు వృత్త్యర్థం ఇష్టకామ్యార్థ మనోవాంఛ సంకల్ప సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ.
అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు వృత్త్యర్థం ఇష్టకామ్యార్థం మనోవాంఛ సంకల్ప సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక
అదేది పంచపాల పసుపు కుంకుమ అదేది?
అక్క నీ దగ్గర ఇంతేరా? అది
పూజాంచ కరిష్యే కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్సమాశ్రితాః. బొట్టు పెట్టారా అమ్మ చెంబుకి? గంధం గంధం పెట్టు. కలశస్య ముఖే విష్ణు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. దురిదక్షయ కారకాః దేవం. అక్షంతలు తీసుకోండి. గణపతయే నమః, గౌరీ నమః అనుకోండి. సరేనా? ఓం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం గౌరీ మిమాయ సలిలాని దచ్చక్షేకపది ద్విపదేశా చతుష్పది అష్టాపది నవపది బభోపుషే సహస్ర అక్షరా పరమే వ్యోమన్ను గణాధిపతి గౌరీ దేవతాభ్యో నమః. ఇక్కడ వేయండి, మూడు సార్లు వేయాలి. ఓం భూః ఆవాహయామి, ఓం భువః ఆవాహయామి, యామి ఆవాహయామి, ఆసనం సమర్పయామి. దేవతా అక్కడ వేయండి అమ్మ అక్షంతలు. నీళ్లు చల్లండి, చల్లి పసుపు కుంకుమ వేయండి. గణాధిపతి గౌరీ దేవతాభ్యో నమః. శ్రీకంఠం చందనం దివ్య కర్పూరేణ సంయుతం విలేపనం సురశ్రేష్టం. పసుపు కుంకుమ వేయండి. యువం వస్త్రాని వసావసాదేవో రచ్చిత్ర మంతపో సర్గాః వా అదిరతమనృతాని విశ్వర్తేన మిత్రా వరుణా సచేదే సుమంగళీర్యం వధూరి మాకుం సౌభాగ్యమస్తే దత్వా యాదాస్తం విపరేతన పుష్పైశ్చ పూజయామి. పూలు పెట్టండి.
మమ్మీని ఫోన్.
తాకాదిశోభితం దివ్యరథ సమారూఢం మేరుం ప్రదక్షిణం కుర్వాణం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్నధికరణే సూర్యగ్రహస్య ఆదిదేవత ప్రత్యయ దేవతా సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అంగారకాయ నమః అనుకోండి. అగ్నిర్మోశ్వరాయ నమః. ఓం రాహవే నమః. మహాలక్ష్మీ నమః అనుకుంటూ వేయండి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్య పైన కూడా పెట్టు. విద్యాయై నమః. ఓం సర్వభూత హిత ప్రదాయై నమః. ఓం.
పూజ మొత్తం అయిపోయేసరికి లైట్ అయితే వచ్చేసింది అనమాట, వెలుగు వచ్చేసింది. ఇక్కడ చూసారా గుంతలు మీకు వాటర్ కనిపిస్తూ ఉంటాయి. ఆల్రెడీ కొన్ని వాటర్ వచ్చేసినాయి ముందు రోజు వర్షం పడడం వల్ల. ఇక్కడ మా ఆయన దాని లోపల పెడతారు కదా నవరత్నాలు, అవి ఇటుకలు, పూజ చేసిన ఇటుకలు అవన్నీ పెట్టడానికి గుంత లోపలికి దిగిండు. నేను చాలా వరకు వీడియోలో మంత్రాలు అలానే ఉంచానండి, ఎందుకంటే రా అండ్ రియల్ ఉండాలి, తర్వాత ఎప్పుడైనా చూసుకున్న ఆ పూజ ఫీలింగ్ రావాలని చెప్పేసి నేను డిస్టర్బెన్స్ లేకుండా ఉన్నంత వరకు మంత్రాలు అన్నీ అట్లనే ఉంచాను. కొంచెం ఏమన్నా డిస్టర్బెన్స్ ఉన్న దగ్గర మాత్రమే తీసేసి వాయిస్ ఓవర్
పైన పెట్టాలి అట్లా.
ఇది అందరికి ముట్టియండి.
ఇచ్చాను అనమాట.
రత్నం నిరృతిర్మమ పశుపుశ్చమఖ్యమాగం మేస్త్రి వస్తాడా?
యశి హాయ్, ఇట్లా ఊపు.
సర్వమంగళ మాంగళ్యే అయ్యా
హాయ్,
అర్థం కాలేదు.
ఇది
చార్కో
నేను
నువ్వు చాకు
బండి సరే. ఓం హేదాభ్యో నమః.
అది అటు పెట్టి మళ్ళీ
ఉద్దేభ్యస్య జాతవేదసే.
పాప ఇట్రా.
తీసి అటు పెట్టాలి.
ఇవి కాదు, ఇవి వేరేనా మళ్ళీ?
నేను చూడలే, పెట్టి పెట్టిన.
సర్వ వేసారా? అన్ని వచ్చినాయా?
ఉండని ఎక్కువ ఉంటే అట్లే వస్తుంది.
ఉద్దేభ్యస్య జాతవేదసే
ఈ ఇదే అయ్యగారు, అయ్యగారు అది కాదు, ఇది అన్ని దీంట్లో మిక్స్ అయ్యింది.
అదేంటిది
ఈ ముత్యం పౌడర్ దాంట్లో అన్ని పంచలోహాలు అవన్నీ.
సర్వమంగళ మాంగళ్యే పుష్పైశ్చ పూజయామి నానా ఇంకో నాలుగు పూలు
పక్కకు పెట్టినానా?
దాన్ని సైడ్కి
వేసుకోండి అమ్మా.
కవర్లతో పెట్టట్లే, కవర్ వద్దట.
కవర్ వద్దు, అందులో వేయాలి.
ఏ కవర్ తీసేయి, అలా వేసేయాలి.
వనస్పత్యుద్భవేర్దివ్యైః నానాగంధైः అగ్రే సర్వ పైన పైన పెట్టుకోండి.
పప్పులు కాదవి, అవి దేవునికి వేసేటి.
ఎక్కడ అక్కడ కాదు సార్, పైన మొత్తం కంప్లీట్.
జాగ్రత్త జాగ్రత్త
ఓయ్ ఓయ్
రైట్ సార్. నవధాన్యాలు వేయండి. వేదాభ్యో నమః. మీదనే మీరు కూడా వేయండి. అందరూ కూడా తలా కొన్ని నవధాన్యాలు వేయండి.
వేసి దండ పెట్టుకుంటారు పైన.
దేవతాభ్యో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర రెండు అగరు మన హారతి కర్పూరం బిల్లులు అందుకోండి, అగ్గిపెట్టండి.
అందరికి
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అట్లకెళ్ళి అట్లకెళ్ళి.
ఏమి ఇయ్యాలంటే గారు?
మీ మామయ్య కారు, మీ మామయ్య కాలు మట్టి మింగింది పాదం. వేదాభ్యో నమః. దేభ్యస్య కర్పూరం బిల్లలు తీసుకురండి అమ్మా. తెచ్చారా? వేదాభ్యో నమః. దేభ్యస్య అవసరం లేదులే నాకు, సరిపోయినాయి. పొగ వస్తలేదు అది. దూరం కింద పడుతుంది. కొబ్బరికాయ చేయండి అమ్మా, ఒక కొబ్బరికాయ ఒక్కటి.
ఇక్కడేమో మా అమ్మాయికి పూజ చేయడానికి కొంచెం ముందు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందు చిన్న ఎయిర్ లైన్ ఫ్రాక్చర్ అయిందనమాట. సో వన్ మంత్ రెస్ట్ ఇచ్చారు, కొంచెం దానిపైన ఏం వెయిట్ వెయిట్ పెట్టకుండా ఉండాలని చెప్పేసి చెప్పారనమాట. ఇక్కడ అందరూ అక్కడ నవధాన్యాలు వేసి మమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు.
మేమైతే ఈ ఇల్లు కట్టడానికి, స్టార్ట్ చేయడానికి, కొనడానికి చాలా కష్టపడ్డామండి. అంటే చాలా కమిట్మెంట్స్ పెట్టుకున్నాం. ప్రస్తుతానికి కూడా చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి. ఇది కంప్లీట్ ఎప్పుడైపోతుందో తెలియదు, కానీ కంప్లీట్ అయినాక కూడా ఎన్ని డేస్ పడుతుందో దానికి సంబంధించిన అన్నీ క్లియర్ చేసుకోవడానికి. కానీ పిల్లలు వన్స్ స్కూల్ స్టార్ట్ అయినాక వాళ్ళకి చదువులకి వాటికే సరిపోతుంది. వాళ్ళు కొంచెం పెద్దగా ముందుకే ఇల్లు కట్టేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టు ఇల్లు స్టార్ట్ చేసామండి. ఎందుకంటే మనకి ఇల్లు అనేది ఒక డ్రీమ్ కదా. మనం పొద్దున్న దాకా ఏ పనైనా చేసుకొని వచ్చినా కూడా ఇంటికి వచ్చేసరికి కొంచెం పీస్ఫుల్గా ఉంటే ఆ ఆనందమే వేరు కదా. సో ఎప్పటి నుంచో మా కల అన్నమాట, ఇల్లు కట్టుకోవాలి.
పాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యో దానేతి ఏకదా ప్రాంజలి శ్రీర్యాసనాగృహే శ్రియత్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేద్ధినాం శ్రీవేంకటం. అమ్మ అందరు అక్కడి నుంచి నమస్కారం.
అరుణా.
మామ బావా బా ఆ ప్లేట్ ఇవ్వండి అమ్మ, ప్లేట్ ఇవ్వండి.
ఓ పాప, జల్దీ ఈడికెళ్ళి తీసుకోరు.
దేవ్యై నమః.
చెప్పిన మాట వినాలి,
కడుక్కుంటారా తుడుచుకుంటారా?
బాగా వినాలి.
మళ్ళా ఈ చెంబు, ఈ ఫోటో మళ్ళీ గృహప్రవేశం చేసేటప్పుడు ఉండాలి ఖచ్చితంగా.
ఇంకా అవే ఉంటాయి.
ఇక్కడ ఇక్కడ పెట్టుకోండి, పాలు పంపించుకోండి సామాన్ అంతా.
అను
తమలపాకులు, అరటి పండ్లు ఇచ్చి.
ఏ అన్ని ప్రెగ్నెంట్.
మా పెద్దవాళ్ళందరి బ్లెస్సింగ్స్తో మేమైతే స్టార్ట్ చేసామండి. ఒక అడుగైతే ముందుకేసాము మా కల కోసమని. వాళ్ళ బ్లెస్సింగ్స్తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలి. ప్లీజ్ మనస్ఫూర్తిగా బ్లెస్ చేయండి. ఎంత పాజిటివ్ బ్లెస్సింగ్స్, ఎంత మంచి మనుషుల మనసుతో దీవిస్తే అంత మంచి జరుగుతుంది ఎవరికైనా. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. ఆ రోజు మేము ఇంకా పక్కనే అపార్ట్మెంట్ తీసుకొని పాలు పొంగిచ్చాము. అది ఆల్రెడీ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యారు తెలుస్తుంది, ఎందుకంటే నేను ఆ వీడియో కూడా పెట్టాను, హోమ్ టూర్ కూడా పెట్టాను. అలాగే మా జస్వికి ఆ రోజే చెవులు కుట్టించామన్నమాట. ఆ రోజు చాలా బిజీ బిజీగా అయిపోయి ఉండే, ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని అయిపోయి ఉండే అనమాట. సో ఫైనల్లీ ముగ్గు కూడా పోసే పోసేసామండి. ఇదండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for supporting. ఎప్పుడు మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఈ ఇల్లు అనుకున్నప్పటి నుంచి, బోర్ వేసినప్పటి నుంచి ప్రతిదీ హోమ్కి సంబంధించింది, హోమ్ సిరీస్ అనమాట.
ఇంకా ఆల్రెడీ.
మా ఇల్లు అని చెప్పేసి ప్లేలిస్ట్ క్రియేట్ చేసి పెట్టాను. ఎవరైనా చూడనట్లయితే అది ఓపెన్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో ఉంటుంది మా ఇల్లుకు సంబంధించింది, స్టార్టింగ్ నుంచి ఉంటుందన్నమాట. సో ఒకసారి దాన్ని కూడా చెక్ చేయండి ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు. అలాగే మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Stay tuned.
Bye bye.
అలా.